MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సాయి కృష్ణ. పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో గురజాల నగర పంచాయతీ కమిషనర్ వైవిఎల్ శివన్నారాయణ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం స్వర్ణాంధ్ర దర్శానిక పథకం కింద పి నాలుగు సర్వేలో గుర్తించబడిన బంగారు కుటుంబాలు జాబితాను పునఃధృవీకరించేందుకు గురజాల నగర పంచాయతీ పరిధిలోని గ్రామ సచివాలయాల్లో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజానీ, టీడీపీ టౌన్ అధ్యక్షులు అడపా శ్రీనివాసరావు, నేలవల్లి బొల్లయ్య, గౌరీశంకర్ ఆంజనేయులు, పాతూరి రామకృష్ణ, షేక్ నజీమున్, శర్మల హనుమంతరావు, కొల్లా అయ్యప్ప, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్క డబ్బులు ఫైనాన్స్ అనే కాదు, ఒకవేళ మీకు ఎవరన్నా ఎన్ఆర్ఐస్ కానీ లేకపోతే ఫ్యాక్టరీస్లో తెలిసిన వాళ్ళు ఉంటే, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉద్యోగం ఇప్పించడానికి అట్లాంటివి కూడా ఉంటాయి. అలా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇప్పుడు మన రాంబాబు గారు వీళ్ళు చెప్తారు, వివరంగా చెప్తారు. పేరు చదివి పేరు చదివి వాళ్ళు చెప్తే వాళ్ళు ఎలిజిబులా ఇనెలిజిబులా అని చెప్పండి.
షేక్ బీబుల్, భర్త పేరు అమరావతి.
ఒకే ఒకే కదా చెప్పండి.
ఆ,
సత్రములు అంటే దాని అట్లా అట్లా ఓకే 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 కొట్టాం రాయా.
ఆ, ఉన్నారు ఈ ఏరియాలో ఉన్నారు.
వాళ్ళు ఎలిజిబుల్ వాళ్ళు ఎలిజిబులా కాదా?
లొకేషన్ కూడా రాయండి అక్కడ, లొకేషన్ కూడా రాయండి ఎక్కడ ఇల్లు.
రాము కాన్వెంట్ దగ్గర.
రాము కాన్వెంట్.
రాము కాన్వెంట్.